నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి. కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you.
ఈ వాయిస్ వింటే మీకు ఏమనిపిస్తుంది? ఎగ్జాక్ట్లీ అఘోరి అలియాస్ శ్రీనివాస్. ఇతని మీద రీసెంట్గా రాధిక అనే ఒక అమ్మాయి పూర్తి ఎవిడెన్స్ తోటి తెలంగాణ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్లో ఈయన మీద కంప్లైంట్ చేసి మొత్తానికి హైకోర్టులో ఈయన మీద కంప్లైంట్ అంటే కేసు కూడా వేయడం జరిగింది. అయితే మొత్తానికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటూ జనవరి ఒకటిన బెదిరించి పెళ్లి చేసుకొని, అదేవిధంగా ఆమె దగ్గర మూడు లక్షల రూపాయలు తీసుకొని ఆయన కట్టిన తాళి, ఆ వెండి తాళి తీసుకొని ఆమె దగ్గర నుంచి పారిపోయాడు. సో మొత్తానికి ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అయితే ఈ అఘోరి నాగసాధు అని చెప్పుకునేటువంటి శ్రీనివాస్ ఎవరు, అఘోరిగా ఎందుకు మారాడు, ఇవన్నీ విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు కృష్ణానగర్కి ఎందుకు వచ్చాడు, ఆయన అంగాన్ని ఎందుకు తీసేశారు, సో దానికి కారణం ఏంటి, అంత పెద్ద తప్పులు ఏం చేశాడు, ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి. అదేవిధంగా కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ యొక్క కామెంట్ రూపంలో కింద తెలియపరచండి. సో ముందుగా మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఎస్, వేసుకున్నారు కదా, ఓకే. ఇప్పుడు అసలు విషయం ఏంటో తెలుసుకుందాం. అఘోరి నాగసాధు అలియాస్ ఎల్లూరి శ్రీనివాస్, ఈయన పుట్టింది జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు కృష్ణపట్నం అనే ఒక మారుమూల గ్రామంలో ఒక దళిత కుటుంబానికి జన్మించినటువంటి వ్యక్తి ఇతను. వారి తండ్రి పేరు కన్నయ్య, అమ్మగారి పేరు కన్నమ్మ. ఇతనికి ఒక అక్క, ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. అయితే చిన్నతనంలోనే ఈయన బడికి వెళుతూ వాళ్ళ ఊరిలో దగ్గరలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో రోజు అక్కడ పూజలు జరిగేవి. అయితే ఒకరోజు బడి ఎగ్గొట్టి ఆ అడవిలోకి వెళ్ళిండట. తీరా ఆ అడవిలోకి వెళ్ళి చూస్తే అక్కడ కొన్ని నగ్న పూజలు, తాంత్రిక పూజలు, చేతబడులు లాంటివి చేస్తున్నారట. అయితే ఎప్పుడైతే ఉదయం పూట ఆయన చూశాడో అదే క్రమంగా బడికి వెళ్తున్నానని చెప్పేసి ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వేళల వరకు కూడా ఆ పూజలు రెగ్యులర్గా ఆయన వెళ్ళి చూడడం ఇదంతా జరుగుతుంది. అయితే ఒకరోజు మొత్తానికి ఆ దొంగతనంగా ఎప్పుడైతే పూజలు చూస్తున్నాడో వాళ్ళు చేస్తున్నటువంటి ఆయనను చూసి ఒక్కసారిగా పలకరించి ఇట్రా అని గద్దించారట. వెంటనే భయపడి అక్కడే ఆగిపోయి ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడట. అయితే ఎందుకు నువ్వు రోజు వచ్చి చూస్తున్నాం, మేము చూస్తున్నాం, ఎందుకు ఈ పని చేస్తున్నావు అంటే, నాకు కూడా ఈ పూజలు నేర్చుకోవాలని ఉంది, మీతో రావాలని ఉంది, నాకు నేర్పిస్తారా అంటే, ఈ పూజలు నేర్చుకోవడం అంత సులువు కాదు, అంత ఆషామాషా కాదు, అంత ఈజీ అవ్వదు. నువ్వు కూడా మాలాగా నీకు ఉన్న అంగం కట్ చేసుకొని మాలాగా ఆడవాళ్ళలా ఉండాలి, అప్పుడే నీకు ఈ పూజలు వస్తాయి అని చెప్పడంతో నేను చేసుకుంటాను, నాకు ఈ పూజలు నేర్పిస్తా అంటే నేర్చుకుంటానని చెప్పేసి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయాడట. అయితే మరుసటి రోజు బడికి వెళ్తున్నానని చెప్పేసి అక్కడ నుంచి మొత్తానికే వాళ్ళతో అక్కడి నుంచి ఆ పూజలు అయ్యేసరికి ఆ రాత్రికి రాత్రి వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడు ఈ శ్రీనివాస్. అయితే ఇంటికి రాకపోయేసరికి వాళ్ళ తల్లిదండ్రులు అదేవిధంగా బడికి వెళ్ళి నా కొడుకు రాలేదు, అయితే అంటే మీ కొడుకు ఈరోజే కాదు గత వారం రోజుల నుంచి స్కూల్కే రావడం లేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం చెప్పేసరికి వాళ్ళంతా షాక్ అయ్యారు. వారం రోజుల నుంచి రావట్లేదా, మరి ఎక్కడికి వెళ్తున్నాడు, మరి ఈ రాత్రి అంటే నిన్న సాయంత్రం ఎప్పుడు రాత్రి వస్తున్నాడు అంటే ఎక్కడన్నా ఆడుకొని వస్తున్నాడు అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈరోజు అసలు రాలేదు, ఎక్కడికి వెళ్ళాడని కూడా మాకు అర్థం కాలేదని అలా కొద్ది రోజుల పాటు అనేక ఊర్లు అదేవిధంగా పేపర్ స్టేట్మెంట్ ఇదంతా జరిగిందట. ఎంత వెతికినా కూడా ఎక్కడ కూడా ఆయన ఆచూకీ దొరకలేదు. అయితే అదేవిధంగా ఇతగాడు వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన కొద్ది రోజులకు ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఎంతసేపు కూడా ఈయనకు వారి చేసేటువంటి విద్యలు మంత్రాలు కూడా ఈయనకు చెప్పకపోయేసరికి అతను ఇక మొత్తానికి అక్కడి నుంచి పారిపోయి ఎక్కడో మళ్ళీ కాశీకి ఉజ్జయినికి అలా వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయిన కొద్ది రోజులకు ఏం జరిగిందంటే అక్కడికి వెళ్ళి ఈయన మళ్ళీ ఆయనకున్నటువంటి ఏదైతే ఈ ఉన్నాయి కదా కింద అంగం కానివ్వండి, అదేవిధంగా ఈ వృక్షభావాలు పెట్టుకోవడానికి సర్జరీ చేయించుకున్నాడట. మొత్తానికి సర్జరీ చేయించుకొని ఉజ్జయినిలో కొద్ది కొందరి స్వామీజీలతోటి చేతులు కలిపి అక్కడ ఉన్నటువంటి తాంత్రిక విద్యలు, మాంత్రిక విద్యలు, క్షుద్ర పూజలు, చేతబడులు ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగింది. ఇలా కొంతకాలం వారితోటి కొన్నేళ్ళు అలాగే ఉండి నేర్చుకోవడం జరిగింది. ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చాడట. ఇంటికి వచ్చినాక ఇలా నేను వేరే దగ్గర ఇట్లా స్వామీజీగా మారిపోవాలనుకుంటున్నాను, అఘోర విద్య నేర్చుకున్నాను, అఘోరిగా మారాలని అనుకుంటున్నానని చెప్పేసి మధ్యలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ ఊరికి రావడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటంటే వీళ్ళ అమ్మగారికి కూడా అప్పుడప్పుడు దేవుడు వస్తుందట. అయితే ఆమెకు కూడా భక్తి భావాలు ఎక్కువ కాబట్టి నేను మొత్తానికి అఘోర దీక్ష తీసుకుంటున్నాను, నేను ఇక మొత్తానికి అఘోరగా ఉండిపోవాలనుకుంటుంటే వాళ్ళ తల్లిదండ్రుల అమ్మగారు కూడా సరే అని చెప్పి దానికి అంగీకరించారట. ఇక ఈలోపు మరి తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడు, మాంత్రిక విద్యలు వచ్చు, ఇక ఈ శృంగార పూజలు ఇవన్నీ కూడా చేయడానికి అన్నీ కూడా ఆయన అర్హుడు అన్నమాట. ఇప్పుడు మొత్తానికి ఈయన అఘోరి అయితే కాదు, అఘోర కావాలనుకొని దానికి సంబంధించినటువంటి కొన్ని విద్యలు నేర్చుకొని వచ్చాడు. అయితే మరి మనం పూట గడవడానికి డబ్బులు కావాలి, మరి ఏం చేయాలి? సో చాలామంది తాంత్రిక విద్యలు, మాంత్రిక విద్యలు, ఇక ఈ రతి వి పూజలు ఇవన్నీ చేసుకోవాలని చాలామంది వాళ్ళకు ఏదైనా జరిగితే ఇటువంటి పూజలు చేస్తే నయమవుతా అని చెప్పేసి కొంతమంది పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళకి ఈ పూజకు పది లక్షలు అవుతాయి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి పది లక్షలు ఇచ్చి చేయించుకోవడం, ఇలా పూజకు పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఇలా ఆయన చేస్తూ ఇలా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈయన అటువంటి మాంత్రిక, తాంత్రిక, యంత్ర, తంత్ర, మంత్ర, క్షుద్ర పూజలు, చేతబడులు, శృంగార పూజలు, రతి పూజలు ఇలా కన్యలని టార్గెట్ చేస్తూ ఎక్కడైతే కన్యలు ఉంటారో ద ఆ ఏంటి ఆ జాతక చక్రం చూసి వాళ్ళని టార్గెట్ చేసి ఇలా చాలామందిని మనోడు టార్గెట్ చేస్తూ ఇలా వర్షులు ఒక్కరు కాదు, ఈయన చేతిలో ఎంతోమంది వర్షులు బలైపోయారు. ఎందుకంటే నగ్నంగా ఒక కన్యను తీసుకొచ్చి ఆమెను ఒక ముగ్గులో కూర్చోబెట్టి ఈ యొక్క ఏది నగ్న పూజలు చేయడం వల్ల దాని ద్వారా రక్తం కక్కుని కొన్నేండ్ల తర్వాత చనిపోతారట. ఇలా ఆయన చేసిన ఆడవాళ్ళలో ఎంతోమంది రక్తం కక్కుని చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు అదే పరిస్థితి నెక్స్ట్ వర్షిని కూడా ఫేస్ చేయబోతుంది. ఆ అమ్మాయికి ఇవన్నీ తెలియదు. ఆమెని వశీకరణ చేసుకొని కొద్ది రోజులు ఆమెతో గడిపి మాయమాటలు చెప్పి ఆమెకు మంత్రాలు, వశీకరణలు, అదేవిధంగా పసరు లోపలికి మందు ఇవ్వడం ద్వారా ఎంతసేపు నాకు అఘోరీ కావాలనే ఒక ఆలోచనతే ఉందే తప్ప ఎవరు నాకు తల్లిదండ్రులు కావాలి, మా అన్నయ్య కావాలనే ధ్యాస కూడా రాకుండా చేస్తారట. అటువంటి విద్యలు కూడా ఇతను నేర్చుకుని అదంతా కూడా వర్షిని మీద ప్రయోగించి ఈరోజు ఆమెను పెళ్లి చేసుకొని మొత్తానికి గత జన్మలో మేము ప్రేమికులం అనేలా ఈ జన్మలో కూడా మేము ప్రేమికులం, పెళ్లి చేసుకుని మమ్మల్ని ఎవరు విడదీయలేరు అనే విధంగా ఆమె నేటుతోటే మీడియా ముందు చెప్పించుకొచ్చాడు ఈ మోసగాడు, ఈ దగా మోసగాడు. ఇంత తెలివిగల వ్యక్తి చూసారా? శ్రీనివాస్ అంటే చాలా తక్కువ అంచనేశారు చాలామంది, ఈయనకు మంత్రాలు తంత్రాలు రావని చెప్పేసి. కానీ ఈరోజు కూడా నేను నా మంత్రాలతో ఇది చేస్తా అని ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నా అంటే ఇవన్నీ అతను నేర్చుకున్న విద్యలు. అయితే దానికి ఇప్పుడు కొత్తగా వెలుగులోకి వస్తున్నటువంటి విషయం ఏమిటంటే, గతంలో ఈయన హెయిర్ స్టైల్ మీరు గమనించవచ్చు, కలర్ కలర్గా మీరు ఆ పక్కన విజువల్స్లో చూడొచ్చు, కలర్ కలర్ హెయిర్ స్టైల్ తోటి. అదేవిధంగా కృష్ణానగర్లో చాలా ఏండ్లు ఉన్నాడు. అంటే ఆయన ఎంగు ఎంగుగా ఉన్నప్పుడు, అంటే గత పదహారు పద్నాలుగు ఏండ్ల వయసులో వచ్చిండట. మరి ఎందుకు వచ్చాడు ఏంటంటే అప్పుడు కూడా ఏమి తెలియక దొంగతనాలకు అలవాటు పడి సెల్ ఫోన్లు దొంగిలించడం, పర్సులు కొట్టేయడం, ఇలా గాంజా డ్రగ్స్, గాంజా అమ్మడం, ఇదంతా కూడా ఇవి ఇట్లాంటి వికృత చేష్టలు చేస్తూ ఇటువంటి దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవాడు. ఎంతో ఎన్నోసార్లు దొంగతనాలకు కూడా దొరికాడు. అయితే అమ్మాయిలను టార్గెట్ చేస్తూ, అయితే ఈ అమ్మాయిలను రేప్ చేయాలని ఇలా అనేక కేసులు కూడా గతంలో అయినటువంటి దాఖలాలు కూడా ఈయన మీద ఉన్నాయని ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఈ అమ్మాయిలను ఎప్పుడైతే ఆయన ఇప్పుడు అఘోరిగా మారి ఈ యొక్క వేషధారణ ధరించి లిప్స్టిక్ పెట్టుకోవడం, పాండ్స్ పౌడర్ అని బూడిద రాసుకొని పాండ్స్ పౌడర్ పెట్టుకోవడం, ఎంటికలు పెంచుకొని ఇప్పుడు దానికి ఒక ఎంటికలు అల్లించుకొని పెట్టుకొని ఇలా చేస్తున్నాడు. దానికి ముందు ఇలా చేస్తుంటేనే కొందరు వ్యక్తులు గమనించి ఒక అమ్మాయిని అర్ధరాత్రి టైంలో తీసుకెళ్ళి ఏదో చేస్తుంటే ఆయన పట్టుకుని ఆ అంగానికి వాతలు పెట్టి మొత్తానికి ఆ గుడ్లు గులాబ్ జాములు ఇంతలా ఉబ్బేసి ఒకటి ఇంతుంటే ఒకటి ఇంత, ఒకటి నిమ్మకాయలా ఉంటే ఒకటి బత్తాయి అంత అయింది. మొత్తానికి అది భరించలేక వెళ్ళి సర్జరీ చేసుకున్నాడు. సర్జరీ చేయించుకొని అయినా కూడా కన్యలనే టార్గెట్ చేస్తూ కన్యలతోటే ఈ క్షుద్ర పూజలు, శృంగార పూజలు చేయడం, దీంతో డబ్బులు ఇలా విల్లాలు కొనడం, ఈడ ఇలా ఈయన పేరు మీద కాకుండా బినామీల పేర్లు ఉండడం. అందుకే ఒక మూడు కోట్ల చెక్కు అంత ఈజీగా రాసింది అంత అసంభవం కాదు. అందుకే వర్షిని ఒక తల్లిదండ్రులకు కూడా ఆ మూడు కోట్ల చెక్కు రాసిచ్చేశాడు. సో మొత్తానికి ఈయన దగ్గర కోట్ల డబ్బు ఉందన్న దానికి ఇదే సాక్ష్యాలు. సో మొత్తానికి అఘోరి ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని మొత్తానికి ఆయన మీద కేసులు ఇవన్నీ అయినాయి. రేపటికి మరి ఇప్పుడు అసలు గుడ్లు గులాబ్ జామ్ చేద్దామన్నా ఇవి లేవు. సో అవి ఎట్లాగో జామ్ అయిపోయినాయి. సో ఇప్పుడు అఘోరి పరిస్థితి ఎక్కడ కనపడ్డా కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు ఊరుకునే ప్రసక్తి లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈయనను టార్గెట్ చేశారు, ఎక్కడ దొరకబడ్డా కూడా చంపేద్దామన్న స్థితికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా వర్షిణి పరిస్థితి విషయానికి వస్తే మరి వర్షిణిని ఇంకా ఆమెకు సహాయం చేసే వాళ్ళు లేరు. మొత్తానికి ఆయన ఆయన దాంట్లో మునిగిపోయింది. ఎంతసేపు ఆయనను పొగడుతూ పొగడుతూ అదేవిధంగా పొగుడుతూ చెప్పడం తప్ప ఇంకేమి లేదు. సో ఇదంతా కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్. అయితే ఎలా అఘోరిగా మారడానికి రుజువులన్నీ సాక్ష్యాలన్నీ ఇవే. ఇంకా చాలా కొత్త కొత్త కథనాలు కూడా ఈయన గురించి బయటకు వస్తున్నాయి. ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అంటే గతంలో చాలామంది అంటే టార్గెట్ చేసి ఆయన రక్తం కక్కుని చనిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారట. ఇప్పుడు వర్షిన్ లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారని కూడా ఇంకా తెలియదు. బట్ ఈ పూజల కోసమే వర్షిన్ లాంటి అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ కన్యలనే ఈయన టార్గెట్, అదేవిధంగా పూజల కోసమే డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నాడు ఆయన. విలాస్ మనం అనుకుంటున్నాం ఇంత ఈజీ ఒక అఘోరకు ఫోన్లు అంటే చాలా, ఇదంతా కూడా ఈ పూజలన్నీ చేసి ఈ యొక్క ఐఫోన్లు కానీ ఇప్పుడు కార్లు మెయింటైన్ చేస్తున్నంటే దాని అంతటికి కారణం ఈ పూజలే. సో ఈయన మనకు తెలిసి ఏదో ఎక్కడో రోడ్డు పక్కన పడుకుంటాడు అనుకోవడం మన భ్రమ. ఈయనకు మంచి మంచి భవంతులు ఉన్నాయి, మంచి మంచి విల్లాలు ఉన్నాయి, అక్కడికి పోయి ఉంటాడు. ఎవరు చూడని క్రమంలో ఇంకో కారులో వెళ్తాడు, అక్కడ ఉండి మళ్ళీ ఇంకా ఏదో లోక కళ్యాణం అనే పేరుతోటి సనాతన ధర్మం అనే పేరు చెప్పుకుంటూ చెడబతుకుతున్నాడు. ఇంకోసారి చెడ సనాతన ధర్మం అని చెప్తే మాత్రం నేను నిజంగా నాలుక చీరేస్తారు హిందువులందరూ కూడా. సనాతన ధర్మం లోక కళ్యాణం అంటూ కళ్యాణాలు చేసుకుంటాడు వ్యక్తి. సో మొత్తానికి అఘోర ఒక భాగోతం ఇదే. ఇంకా చాలా విషయాలు కూడా వెలుగులోకి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి. Wait and see.